Welcome to Ismart Salomi. Gundeninda Gudigantalu serial hero Balu alias Vishnukanth తమిళ నటుడైనా చూడ్డానికి మన తెలుగు అబ్బాయిలాగే ఉంటాడు. ఉండడం కాదు, ఈ సీరియల్లో బాలు నటన చూసిన తర్వాత ఈ అబ్బాయి మనోడే అని ఫిక్స్ అయిపోతున్నారు తెలుగు ఆడియన్స్. అంతలా ఆ పాత్రను ఓన్ చేసుకున్నారు. అందుకే విష్ణుకాంత్ కూడా తెలుగు వాళ్ళు ప్రేక్షకులు మాత్రమే కాదు, నా ఫ్యామిలీ అంటూ తెలుగు ఫ్యామిలీలో కలిసిపోతున్నాడు. కాగా విష్ణుకాంత్ తమిళనాడులోని సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. మగ్గం నేయడం వీరి వృత్తి. విష్ణుకాంత్ కూడా మగ్గం నేస్తూ తండ్రి అన్నలకు సహాయంగా ఉండేవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి IT ఉద్యోగాల్లో కొన్నాళ్ల పాటు చేసిన తరువాత విష్ణుకాంత్ తమిళ సీరియల్లో నటించాడు. ఆ టైంలో ఓ సీరియల్ హీరోయిన్తో ప్రేమలో పడి పెళ్ళైన రెండు నెలలకే ఆమెతో విడాకులు తీసుకుని తమిళ మీడియాలో పెద్ద దుమారమే రేపాడు. అప్పట్లో ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్ని పెళ్ళైన రెండు నెలలకే ఎందుకు వదిలేశాడు? విడాకుల తర్వాత కూడా వీరి మధ్య వైరం ఏంటి? అసలు వీళ్ళు విడిపోవడానికి కారణమైన ఆ మూడో వ్యక్తి ఎవరు? వీటిపై తమిళ మీడియా కథనాల ఆధారంగా షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అవేంటో తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నటనపై ఉన్న ఆసక్తితో IT ఉద్యోగాన్ని వదిలేసి ఇండస్ట్రీ వైపు వచ్చాడు విష్ణుకాంత్. మొదట మోడలింగ్లో అడుగుపెట్టి చిన్న చిన్న పాత్రలు చేసుకునేవాడు. అనంతరం తమిళ టెలివిజన్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. ఓరు ఓర్ల ఓరు రాజ్కుమారి, సింపుకల్ ముత్తు, ఎందెద్దుం పున్నాగై వంటి సీరియల్స్తో నటుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ టైంలో కన్నడలో గంగా కావేరి అనే సినిమాలో నటించి సినిమా హీరోగాను గుర్తింపు సంపాదించాడు. అయితే సింపుకల్ ముత్తు సీరియల్లో నటించే టైంలో ఆ సీరియల్ హీరోయిన్ అయిన సంయుక్తతో ప్రేమలో పడ్డాడు విష్ణుకాంత్. ఇక సంయుక్త కూడా విష్ణుకాంత్ ప్రేమలో ఉన్నట్లు తెలియజేస్తూ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్నామని సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తూ వీరి రహస్య ప్రేమ కథను బయటపెట్టారు. కొన్నాళ్ల పాటు డేటింగ్లో ఉండి రెండు వేల ఇరవై మూడు మార్చ్ మూడున పెద్దల అంగీకారంతో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లి ఫోటోలు, వీడియోలు అప్పట్లో తమిళ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ప్రేమ పెళ్లిని ఎంత హడావిడిగా జరిపించుకున్నారో ఆ తర్వాత విడాకులు కూడా అంతే హడావిడిగా జరిగిపోయాయి. పెళ్ళైన కొద్ది రోజులకే వీళ్ళ మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. వీళ్ళిద్దరూ చనువుగా ఉన్న ఫోటోలతో పాటు పెళ్లి ఫోటోలు, వీడియోలను కూడా తమ తమ అకౌంట్ నుంచి డిలీట్ చేస్తున్నారు విష్ణుకాంత్, సంయుక్తలు. పెళ్ళైన రెండు నెలలకే విడాకులేంటి, అసలు ఏమైందంటూ అప్పట్లో వీళ్ల పెళ్లి విడాకులు ఇష్యూలో తమిళ మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. అదే టైంలో సంయుక్త విష్ణుకాంత్లు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు హాట్ టాపిక్ అయ్యాయి. మౌనంగా ఉంటే ఎఫైర్స్ అనేవి నిజమైన ప్రేమను కూడా ఫేక్గా మార్చేస్తుంటాయి. నో మోర్ సైలెన్స్ అంటూ పోస్ట్ పెట్టాడు. దానికి కౌంటర్గా సంయుక్త ఒక మహిళను శక్తివంతంగా ఎదుర్కోలేనప్పుడే ఇలాంటి నిందలు వేస్తుంటారు. ఫేక్ లవ్, ఫేక్ లవర్స్ అయినా ఇది కొత్త జీవితానికి ఆరంభం. ఎన్ని నిందలు పడ్డా దృఢంగా ముందుకు వెళ్తానని పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత కూడా వీళ్ళిద్దరూ సందర్భం వచ్చిన ప్రతిసారి ఒకరి వ్యవహారాలను ఇంకొకరు బయట పెట్టుకుంటున్నారు. విడాకులైన కొన్నాళ్ల తర్వాత తమిళ మీడియాకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో విష్ణుకాంత్ తన మాజీ భార్య సంయుక్త ఆడియో క్లిప్లను లీక్ చేశాడు. సంయుక్తకి పెళ్లికి ముందు తమిళ విజయ్ రవిని ప్రేమించిందని, తనతో పెళ్లైన తర్వాత కూడా విజయ్ రవితో ఎఫైర్ను కంటిన్యూ చేసిందని ఆరోపించాడు విష్ణుకాంత్. ఆమె విజయ్ రవిని మర్చిపోలేకపోవడం వల్లే తాము విడాకులు తీసుకోవడానికి కారణం అని తెలిపాడు. దీంతో ఈ వార్త అప్పట్లో తమిళ మీడియాలో దుమారమే రేపింది. దీనిపై సంయుక్త ఘాటుగానే స్పందించింది. పెళ్లైన తర్వాత విష్ణుకాంత్ తనపై శారీరకంగానూ మానసికంగానూ హింసించాడని, అతడు చెప్పినట్లు చేయకపోతే కొట్టేవాడంటూ షాకింగ్ విషయాలను బయటపెట్టింది. తన క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తూ తన కుటుంబ సభ్యుల గురించి కూడా చెడుగా మాట్లాడేవాడని కన్నీటి పర్యంతం అవుతూ అప్పట్లో వీడియో రిలీజ్ చేసింది. అయితే నిజానిజాలు ఏంటో ఆ నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో వాళ్ళకే తెలియాలి. కానీ వీళ్ళు మాత్రం ఒకరిపై ఒకరు దుమ్మెత్తు పోసుకుంటున్నారు. అయితే ప్రేమ, పెళ్లి, విడాకుల ఇష్యూతో ఈ జంట తమిళ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇక బ్రేకప్ తర్వాత తెలుగులో విష్ణుకాంత్ రెండు వేల ఇరవై మూడులో gundeninda gudigantalu serial హీరోగా మంచి అవకాశం వచ్చింది. తెలుగులో నటించిన తొలి సీరియల్తోనే నటుడిగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈ సీరియల్లో బాలుగా అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అయితే పెళ్లి గురించి ఎవరైనా ఏమైనా అడిగితే మాత్రం అదంతా తలరాత అని అంటుంటాడు బాలు. మనకి మంచి భార్య రావాలని రాసిపెట్టి ఉంటే వస్తుంది, మంచి ప్రేయసి దొరకాలని రాసిపెట్టి ఉంటే వస్తుంది, అంతా తలరాత అంటూ వేదాంతాలు చెప్పుకొస్తుంటాడు విష్ణుకాంత్. అయితే విష్ణుకాంత్ అలియాస్ బాలు మరిన్ని మంచి ప్రాజెక్ట్స్తో మన ముందుకు రావాలి అని చెప్పేసి మనం మనసారా కోరుకుందాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.